హాయ్, నేను మీ సత్యదేవ్ బూరుగుపల్లి. ఈరోజు మనం హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ నుంచి హఫీజ్పేట రోడ్లో ఉన్న Machilipatnam Badam Milk సెంటర్ దగ్గర ఉన్నాము. ఇక్కడ వీళ్ళ స్పెషాలిటీ ఏంటి, వీళ్ళు క్వాలిటీ ఎట్లా ప్రొవైడ్ చేస్తారు ఏంటి అనేది ఒకసారి సార్తో మాట్లాడి తెలుసుకుందాం. సార్, మీ పేరు?
హరినాథ్ నా పేరు. మేము ఇది Machilipatnam Badam Milk run చేస్తాం. లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఇక్కడ మహేంద్ర ఆపోజిట్ లో హైటెన్షన్ లైన్ కి మహేంద్ర ఆపోజిట్ లో మహేంద్ర ఆపోజిట్ లో స్టార్ట్ చేసామండి. ఇది ఓన్లీ న్యాచురల్ న్యాచురల్ badam milk ఇస్తున్నామండి. Badam milk, that grape badam milk, plain badam milk, grape badam milk, rose milk కూడా ఇస్తున్నామండి.
okay
రోజెస్ తో తయారు చేస్తున్నాం. అది ఇది ఓన్లీ న్యాచురల్ అండి.
ఓకే
దీంట్లో వితౌట్ కెమికల్. ఇది చిన్నపిల్లల కాడ ఇవ్వచ్చు అని చెప్పేసి మేము చెబుతున్నామండి. ఇది దీంట్లో ఏమి కెమికల్ అంటూ ఏమి ఉండదు.
ఓకే అండి,
ఎవరికైనా ఎవరైనా తీసుకోవచ్చు. హెల్త్ కూడా మంచిది.
హెల్త్ కూడా మంచిది.
దీంట్లో దీంట్లో కూడా ఏమి కెమికల్ యూజ్ చేసేది లేదు.
అవును
ఏమి పౌడర్స్ కానీ కెమికల్స్ కానీ ఏమి యూజ్ చేయట్లేదు.
అవును.
హెల్త్ కూడా చాలా బాగుంటుందండి. అటు morning evening five to up to twelve వరకు ఉంటుందండి నైట్.
ఈవినింగ్ ఫైవ్ నుంచి మిడ్ నైట్ ట్వెల్వ్ వరకు డైలీ.
ఈవినింగ్ ఫైవ్ నుంచి మిడ్ నైట్ ట్వెల్వ్ వరకు డైలీ డైలీ ఉంటుంది సార్.
ఈ లొకేషన్ ఎక్కడండి కరెక్ట్గా?
ఇక్కడ కరెక్ట్గా వచ్చేసి మీకు హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ నుంచి వచ్చి మీకు హఫీజ్పేట వెళ్ళే రోజులు మహేంద్ర అపార్ట్మెంట్స్ ఉన్నాయండి. High tension line Gokul flats high tension line కి హిందూ ఫార్చ్యూన్ కి మహేంద్ర మహేంద్ర ఆపోజిట్ క్వైట్ ఆపోజిట్ లో ఉంటుందండి హైటెన్షన్ లైన్ కి.
okay, Hindu fortune పక్కన. ఓకే,
ఇది ఇక్కడ లొకేషన్ ఇక్కడ ఉంది.
మీకు ఎన్ని సంవత్సరాల నుంచి ఇది రన్ చేస్తున్నారండి?
నేను ఇక్కడ వచ్చి ఒక ఒక సంవత్సరం నుంచి ఈ సెంటర్ లో ఉన్నాను.
ఓకే ఓకే అండి.
ఈ సెంటర్ పెట్టుకున్నాను. ఇంకా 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 మేము స్టార్ట్ చేస్తున్నాం. మూడు నాలుగు బ్రాంచెస్ స్టార్ట్ చేస్తున్నాం మేము.
ఓకే, అంతకుముందు అసలు ఎన్ని ఇయర్స్ నుంచి ఇది మీరు ఇది చేస్తున్నారు?
మేము ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం సార్. ఇది ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాము.
ఓకే అండి, మీది నేటివ్ మచిలీపట్నం.
మచిలీపట్నం సార్.
ఓకే
మచిలీపట్నం నుంచి వచ్చాం. మచిలీపట్నం బాగా మీకు చేస్తున్నాము. ఓన్లీ న్యాచురల్ ఇస్తున్నాం సార్.
ఓకే అండి. ఓకే,
ప్రాసెస్ అంతా కూడా.
ఒకసారి మీ దగ్గర ఉన్న ఐటమ్స్ ఏమేంటి ఒకసారి చూపిస్తారా?
ఓకే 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 సార్. ఏదమ్మా? ఓకే. ఇది బాదం మిల్క్ ఇది ఇది బాదం మిల్క్, ఇది కోవా.
కోవా కూడా హోమ్ మేడ్ అండి మొత్తం కంప్లీట్గా?
టోటల్లీ హోమ్ మేడ్ అండి. ఇది న్యాచురల్ హోమ్ మేడ్, మేము తయారు చేసేది ఇది.
ఓకే ఓకే అండి. ఇక్కడ ఉన్న ప్రతి ఐటమ్ కూడా మీరు సొంతంగా తయారు చేసింది.
మేము తయారు చేసేది న్యాచురల్, మేము తయారు చేసేది ఇవన్నీ.
ఓకే, మొత్తం ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయండి మీ దగ్గర? బాదం మిల్క్.
మా దగ్గర మొత్తం వచ్చేసి ఫైవ్ ఫైవ్ టైప్స్ ఉంది సార్. బాదం మిల్క్, రోజ్ మిల్క్ కూడా ఉంది, రోజ్ మిల్క్ కూడా ఉంది.
ఓకే,
రోజ్ మిల్క్ కూడా రోజెస్తో చేసి చేసేది.
ప్లెయిన్ badam milk, special badam milk with khoa, rose milk with semiya and khoa.
grape khoa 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 kaju, బాదం, సబ్జా,
Okay, దీని ప్రైస్ లిస్ట్ కూడా మీకు నేను వీడియో చూపిస్తాను, క్లియర్గా మొత్తం అంతా మెన్షన్ చేసి చూపిస్తాను. ఇది కోవా బాదం మిల్క్ అండి.
కోవా బాదం మిల్క్, కోవా బాదం మిల్క్ సార్ అది.
మంచిగా నీకు కోవా లోపల కలిసింది, పైన కనిపిస్తుంది.
అవునవును అవును
దీనిపైన టాపింగ్ గా బాదం పప్పులు.
అవును అవును సార్.
చూడండి అంత నీట్గా ఉందో. సరే టేస్ట్ చేసి మీకు చెప్తారు ఎట్లా ఉందో.
చూడండి సార్.
ఆ బాదం పప్పులు వేసింది కాకుండా ఆ బాదం ఫ్లేవర్ జ్యూస్ లోను ఆ కోవా కూడా ఎక్కువ స్వీట్ లేకుండా సమానంగా ఎవరికైనా ఇబ్బంది లేకుండా ఉండేలాగా చాలా బాగుందండి.
అదే అదే అవును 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 సార్, అవును. హెల్త్ కూడా చాలా మంచిదండి. చిన్న చిన్నపిల్లలు కూడా
కోవా కోవా ఎట్లా చేస్తారండి? మీరు ఇంటి దగ్గర చేస్తారా?
ఇంట్లో ఇంట్లో మిల్క్తో, ఓన్లీ మిల్క్తో చేసేదండి.
ఓకే అండి.
ఓన్లీ మిల్క్, కెమికల్ కెమికల్ ఏముండదు, న్యాచురల్ మిల్క్తోనే తయారు చేస్తాం మేము. కోవా అనేది కూడా చాలా రిస్కీ ప్రాసెస్ అండి. ఈ మిల్క్ కూడా మీకు యాభై లీటర్లు తీసుకుంటే ఇరవై ఐదు లీటర్లు వచ్చే వరకు కూడా అది పాలు అలా మరగబెట్టాలి, బాయిల్ చేయాలి.
ఓకే, అంటే పాల్ని మరగబెట్టి.
బాయిల్ చేసి అలా మరగబెట్టి మనం కాసి న్యాచురల్ కట్టెల మీద కాయాలి.
ఓకే,
కాసి ఆ టేస్ట్ వస్తుంది మీకు.
అంటే తక్కువ మంటలో
కాసుకురావాలి.
అది మీరు నాకు తెలిసి కళాయిలు కూడా ఇస్తే వెండి కళాయిలాగా ఉండే వాటిలో.
అదే ఆ టైప్ ఆ టైప్ ఉన్నట్లయితే మీకు టేస్టీ వస్తుంది.
అవును
ఇతర కళాయిలు ఉంటాయి చూసారా, అటువంటి కళాయిల్లో వేసి కాస్తే మీకు వాటిలో వేస్తే మీకు మంచి టేస్టీగా వస్తుంది.
అవునండి. ఓకే,
ఎలా ఉంది సార్?
బాగుందండి. నెక్స్ట్ ఇంకొకటి ఐటమ్.
ఇస్తాను ఇస్తాను. సేమియా అండి,
ఓకే,
సేమియా
సేమియా ఒంటికి చల్ల కూడా చేస్తున్నాం అనుకుంటాను,
మంచిది మంచిది. ఇది కాజు
హెల్త్కి టేస్ట్కి కూడా మంచిది.
మంచిది. ఇది సబ్జా
బాడీని కూల్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది అనుకుంటాను సబ్జా.
కూల్ చేయడం బాగా బాగా ఉపయోగపడుతుంది. అన్ని హెల్త్ పర్పస్ అండి, అన్ని న్యాచురల్ హెల్త్.
అవును.
ఇప్పుడు ఈ కోవా.
కోవా ఫస్ట్ ఇది మిక్స్ చేసిన తర్వాత
ఓకే
టోటల్లీ హోమ్ మేడ్ అండి, న్యాచురల్ హోమ్ మేడ్.
ఓకే అండి. ఓకే,
అయిన తర్వాత బాదం,
rose milk.
Rose milk,
Rose milk నాకు ఈ పైన టాపింగ్స్ బాదం పప్పు, కోవా, జీడిపప్పు, దాంతోపాటు సబ్జా సబ్జా కూడా వేశారు, సేమియా సబ్జా.
జీడిపప్పు, సబ్జా, సేమియా సేమియా సబ్జా, five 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 six items ఉన్నాయి.
ఓకే, ఆ కోవా అండ్ ఆ రోజ్ ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది. చాలా బాగుంది. ఆ రోజ్ ఫ్లేవర్, కోవా ఫ్లేవర్ బాగా టచ్ అవుతుందండి. నెక్స్ట్ ఇంకొకటి ఐటమ్, ఇది ఇంకొక ఐటమ్ అండి, మూడోది గ్రేప్ badam milk. ఆ గ్రేప్ ఫ్లేవర్ అసలు బాగా ఇది టేస్ట్ ఉంది. ఆ బాదం పైన టాపింగ్స్ కాకుండా ఆ బాదం ఫ్లేవర్, గ్రేప్ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. బాగుందండి.
జ్యూస్ మిక్స్ చేస్తాం.
ఓకే, బాదంలో బాదం మిల్క్లో గ్రేప్ జ్యూస్ మిక్స్ చేసి చేస్తారు కోవా.
బాదం మిల్క్ జ్యూస్ కోవా కూడా వేసి
ఓకే, కొత్త బ్రాంచెస్ మీరు ఇది ఒకటే బ్రాంచ్, ఏమైనా బ్రాంచెస్ ఇంకా ఉన్నాయా?
ఇంకా ఇంకా స్టార్ట్ చేస్తున్నామండి.
ఓకే
ఇంకా మూడు నాలుగు ప్లేస్లో స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే అండి. అంటే త్వరలో హైదరాబాద్లో ఇది ఒకటే కాకుండా మీకు మీ అవుట్లెట్స్ నాలుగైదు బ్రాంచెస్ చూడొచ్చు.
ఇంకా ఇంకో మూడు నాలుగు ఇంకో మూడు నాలుగు బ్రాంచ్లు వెరీ రీసెంట్లీ రీసెంట్లీ
ఓకే, తప్పకుండా అండి. మా కస్టమర్స్కి అది అప్డేట్స్ ఇస్తే మేము అప్డేట్ చేయొచ్చు.
వెరీ షార్ట్ టైంలో స్టార్ట్ చేస్తాం ఇక్కడ. Okay okay okay, thank you.
okay okay, ఇది taste.
Taste is good.
Okay
Okay, and um, nice. I tried their badam, badam milk also.
okay, I think you are regular customer.
That is also regular, uh, not regular, but two three times I have come.
Okay okay
నేను ప్రతిరోజు వస్తూ ఉంటాను అన్న, ఇక్కడే ఉంటుంటాను.
okay
డ్యూటీ కూడా అక్కడే చేస్తుంటాను.
okay అన్న, ఎట్లా ఉందన్న?
బాదం పాలు మాత్రం చాలా చాలా సూపర్ ఉన్నాయి అన్న, ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఓకే, ఎక్కువ ఏది తీసుకుంటారు మీరు?
ఇదే బాదం పాలు తీసుకుంటాను.
ఓకే, కోవా వరకు.
కాదో బాదం.
ఓకే ఓకే అన్న.
టేస్ట్ అయితే బాగానే ఉంది.
ఓకే
అంటే నేను ఎప్పుడు అంటే బేసిక్గా ఇంకొక షాప్ కూడా యూస్ చేస్తాను.
ఓకే Okay,
ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడికి. So somewhat better. So worthable
prefer చేయొచ్చు.
చేయొచ్చు.
ఓకే
మోస్ట్లీ I think అంటే మేము బేసిక్గా అక్కడ ఒకటి ఉందన్నమాట బాదం మిల్క్.
ఓకే
సో ఇది రీసెంట్గా వచ్చి టేస్ట్ చేశాను, పర్వాలేదు, బాగానే అనిపించింది.
ఓకే.
నేను అందుకే తీసుకెళ్తాను.
ఓకే.